హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little Son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే షేర్ చేసుకుంటాను. వీటిల్లో కొన్ని తప్పకుండా మీకు అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఫస్ట్ టిప్కి అయితే మన వీడియోస్ని చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయట్లేదు. ఈ వీడియోకైనా 10 లైక్స్ వస్తాయేమో చూస్తాను. ఫస్ట్ టిప్ అయితే మనం షింక్ దగ్గర ఇలా గ్యాస్ బండ్ ఉంటుంది కదా, అదే కౌంటర్ టాప్ అంటాం. వాటర్ అయితే పడి పడి మాకైతే అందులో సాల్ట్ వాటర్ ఇలా తెల్లగా అయిపోతూ ఉంటుంది, చూడ్డానికి అస్సలు బాగోదు కదా. అలాంటప్పుడు ఇంట్లో దొరికే వాటితోనే చక్కగా అయితే పోగొట్టేసుకోవచ్చు. కొంచెం హార్పిక్, వంట సోడా, సాల్ట్ అయితే వేసి బాగా రఫ్ చేసామంటే స్టీల్ స్క్రబ్బర్ అయితే ఇంకా మంచిగా వర్క్ అవుతుంది. తీసుకొని నీట్గా కడిగేసాము అంటే చూసారు కదా, ఆ వైట్ మరకలు అనేవి నీట్గా అయితే పోతాయి. నేను అందుకే దీంతో నీళ్ళన్నీ క్లీన్ చేసి మరీ చూపిస్తున్నాను. చూసారుగా నీట్గా అయితే అయిపోతుంది. ఇలాగా ఒక్కసారి చేసి కాము కాకుండా వీక్లీ ట్వైస్ అలా చేస్తూ ఉన్నామంటే తప్పకుండా ఎంత మొండి మరకలైనా సరే పోతూ ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇలా లేడీస్కి బాగా ఉపయోగపడుతుందండి ఈ టిప్ అయితే. లంగాలు కానీ, అదే పెట్టికోట్స్ కానీ, ఇట్లా మనం బాటమ్స్ ఉంటాయి కదా ప్యాంట్లు, వాటికి మనం దారాలు అనేవి ఎక్కించుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మధ్యలో ఊడిపోయి అలా అయిపోతూ ఉంటుంది. తొందర తొందరగా ఎక్కించాలంటే పిన్నీస్తో మధ్యలో ఊడిపోతుందేమో అని చాలా భయంగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ విధంగా చేసుకున్నారంటే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక పెన్ను తీసుకొని పెన్ను ముక్కుకి ఇలా దారం అయితే పెట్టి క్యాప్ పెట్టేసి ఈజీగా 5 నిమిషాల్లో ఎక్కిపోద్దండి. పెద్దగా ఉంటుంది కదా పెన్ను. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ టిప్ అయితే మనం బొబ్బట్లు చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా ఎక్కువ చేయాలంటే అస్సలు చేయలేం చేతితో అయితే నొక్కి. ఇలాంటి మిషన్లో చేస్తే బాగా రావేమో, మందంగా వస్తాయేమో అని చెప్పి చాలామంది ఎంత వీలైతే అంత చేత్తోనే చేస్తూ ఉంటారు. అలా ఏం లేదండి. ఇలాంటి ఒక న్యూస్ పేపర్స్ ఉన్న సారీ పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, అలాంటి కవర్ని రెండు ఒకే సైజుగా కట్ చేసుకొని దాని మీద ముద్ద పెట్టుకొని పైన కూడా ఇంకొక పేపర్ అయితే వేసి ప్రెస్ చేసామంటే బాగా పల్చగా వచ్చేస్తుంది. పిండి కొంచెం తక్కువగా తీసుకోవాలి, ఎక్కువ తీసుకుంటే ఏమో మందగానే అవుతుంది. అలా ఒక చేసుకున్న తర్వాత వెడల్పుగా దాంట్లో కొంచెం పూర్ణం అయితే పెట్టేసుకొని చుట్టూ ఫోల్డ్ చేసేసుకోవాలి. చపాతీని మనం ముందుగా చేసుకున్నాం కదా, నేను బొబ్బట్లు మైదాతో ఏం చేయట్లేదు, మన ఇంట్లోకే కదా, ఎందుకు హెల్తీగా ఉంటాయని చెప్పి గోధుమ పిండితోనే కలిపాను. తర్వాత పూర్ణం పెట్టి బాగా ప్రెస్ చేసాము అంటే చూసారు కదా, బాగా పల్చగా స్ప్రెడ్ అయిపోయింది. దాన్ని తీసివేయాలంటే కష్టం కదా అనుకుంటారేమో, అలా ఏం లేదు. పైన పేపర్ అయితే తీసేసుకొని అదే కవర్ని దోస పెనం మీద ఇలా వేసి కవర్ని పైకి తీసేసామంటే మనకైతే చక్కగా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇలా చేసుకున్న పూర్ణాలు కానీ లేదు చపాతీలు కానీ హాట్ బాక్స్లో పెట్టుకొని మూత పెడుతూ ఉంటాం కదా, లాస్ట్ ఫస్ట్ వేస్తాం కదా, వేసినప్పుడు అడుగుది వేడిగా ఉండడం వల్ల మూత పెట్టామంటే ఆవిరికి బాగా చెమట వచ్చేస్తూ ఉంటుంది. లాస్ట్లో ఉండేది మెత్తగా అయిపోయి అస్సలు టేస్ట్ బాగోదు. అలాంటప్పుడు టిష్యూ వేసి కానీ పెట్టుకున్నామంటే మనకైతే చాలా మంచి ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నాన్ వెజ్ ఏదైనా పర్వాలేదండి, రొయ్యలు కానీ చేపలు కానీ ఫిష్ కానీ ఇది షింక్లో కడిగినప్పుడు సింక్ అంతా మంచి అసలు సారీ మంచి అంటున్నా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా. కడుక్కొని వండుకొని తినడానికేమో చక్కగానే ఉంటుంది, కానీ షింకు గిన్నెలు కడగాలంటేనే చాలా ఇబ్బంది. అలాంటప్పుడు ఈ చిన్న చిట్కా పాటించారంటే స్మెల్ అనేది అస్సలు ఉండదు. రొయ్యలు కానీ ఇట్లా మీట్ ఏదైనా కడిగినప్పుడు ఆ షింకులో వెనిగర్ లేదా కొంచెం నిమ్మరసం అయితే తీసుకొని బాగా షింక్ అంతా పిండేసాము అంటే మనకైతే చాలా మంచి వాసన అయితే వస్తుంది, అస్సలు రాదు. తప్పకుండా ట్రై చేసి ఫాలో అవ్వండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పిల్లల కోసం బయట పాప్కార్న్ తీసుకుంటూ ఉంటాం కదా, దాంట్లో ఎటువంటి ఆయిల్స్ వాడతారో ఏంటో మనకైతే అస్సలు తెలీదు. అందుకోసం అని చెప్పి వాటిని చాలా ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మొక్కజొన్న గింజలు డిమార్ట్లో కానీ, మోర్లో కానీ, రిలయన్స్ మార్ట్లో కానీ లేదా పచారీ కొట్లో ఎక్కడైనా సరే మనకి చిల్లరంగడిలో దొరుకుతాయి. వాటిని అయితే తెచ్చుకొని కుక్కర్లో కొంచెం ఆయిల్ అయితే వేసి బాగా హీట్ అయిన తర్వాత ఇవైతే 2 మినిట్స్ అలా టాస్ చేసి మూత పెట్టేసామంటే చూసాక, మూత కూడా పెట్టలేదు, చూసాక అన్నీ బాగా మగ్గుతూ ఉన్నాయి. ఒక్కసారి అట్లా మీకు చూపిద్దామని ఓపెన్ చేశాను. మూత పెట్టేసి ఊరికూరికే ఓపెన్ చేయకుండా అలాగే కొద్దిసేపు వదిలేసాము అంటే మనకైతే పాప్కార్న్ అయితే చాలా మంచిగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, అసలు మల్లె పువ్వుల్లాగా మంచిగా వచ్చాయి. మనకి ఉప్పు కారంతో కావాలన్నా కూడా ఉప్పు ఆ ఆయిల్లోనే ఉప్పు కారం కొంచెం పసుపు వేసామంటే వాటికి పట్టి మంచిగా అవుతుంది. నేనైతే క్యారమెల్ పాప్కార్న్ చేద్దామని చెప్పి వాటిని వట్టి వాటినే వేసాను. ఇంకా క్యారమెల్ పాప్కార్న్కి అయితే కొంచెం బెల్లం అయితే తీసుకొని బాగా మెత్తగా నలగొట్టేసుకోవాలి. ఇది ఆర్గానిక్ బెల్లం, అందుకే అంత నల్లగా ఉంది. మళ్ళీ బెల్లం ఏంటి అంత నల్లగా ఉంది అనుకోకండి. దాన్ని అయితే తీసేసుకొని బాగా మెత్తగా పొడి చేసి కొంచెం అంటే కొంచెం వాటర్ వేసి మనం తీసుకున్న పాప్కార్న్ని బట్టి మనం బెల్లం తీసుకోవాలి. బాగా కరగనిచ్చేసి తర్వాత వడకట్టేసుకోవాలి. ఏదైనా డస్ట్ ఉన్నా అందులో ఉండిపోతుంది. ఇంకా తర్వాత బాండీలో వేసుకున్న తర్వాత బాగా పాకం రావాలి, తీగ పాకం అంటాం కదా, అలా వచ్చిన తర్వాత మనం రెడీ చేసుకున్నాం కదా ముందుగా ఆ పాప్కార్న్ని ఇందులో వేసేసి కలిపేసామంటే మన క్యారమెల్ పాప్కార్న్ అనేది రెడీ అయిపోతుంది. బయట చాలా కాస్ట్ ఉంటుంది కదా, అసలు నిజంగా చెప్పాలంటే 5 నిమిషాల్లో పనండి. మన ఇంట్లో బెల్లము పాప్కార్న్ ఉంటే చాలు. ఎలాగో స్టవ్ కావాలి కదండి అనమాకండి, స్టవ్ అందరి ఇంట్లో ఉంటుంది.
చూసారు కదా, మనకైతే క్యారమెల్ పాప్కార్న్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదా, అందరూ పూజలు పెళ్ళిళ్ళకి వెళ్తూ ఉంటారు. దానికోసం హోమ్ రెమెడీ, ఇలా తినేసి అరటిపండు పడేయకుండా దాని మీద కొంచెం పసుపు చక్కెర అయితే వేసుకుని ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి అప్లై చేసుకుని ఒక 5 to 10 minutes అలాగే ఆరిపోయిన దాకా ఉంచుకొని హ్యాండ్ వాష్ చేసుకున్నామంటే మనకైతే నిజంగా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. న్యాచురల్గా మనమేమి కెమికల్స్ వాడకుండా. ఈ టిప్ ఎలా ఉందో చెప్పడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.